Mahesh English Academy. గత క్లాస్లో మనము Present Continuous Indian tense గురించి పాజిటివ్ సెంటెన్స్ నేర్చుకున్నాము, నెగిటివ్ సెంటెన్స్ నేర్చుకున్నాం. అంటే ఎట్లా, ఇప్పుడు వాళ్ళు వస్తున్నారు అను, వాళ్ళు క్లాస్కి వస్తున్నారు, వారు వస్తున్నారు అంటే they are coming అన్నాము. వారు వస్తున్నారు సార్ అంటే they are coming to the class అన్నాము. వారు వస్తున్నారు సార్ అంటే they are coming అన్నాము. వాళ్ళు రావడం లేదు సార్, ఇప్పుడు రావడం లేదు అంటే the actions which are happening, the actions which are not happening. బాగా గమనించండి, మనం మాట్లాడుతున్నప్పుడు జరుగుతున్నా జరగని రెండు పనుల్ని కూడా ప్రజెంట్ కంటిన్యూస్లో మనం వాడాలి. The actions which are happening at the time of speaking కానీ, the actions which are not happening even at the time of speaking. మాట్లాడుతున్నప్పుడు జరుగుతున్న జరగని రెండు పనులు కూడా ప్రజెంట్ కంటిన్యూస్లో మనం వాడుతూ ఉన్నాము. అది నిన్న క్లాస్లో మనం చేశాము. They are coming అంటే వారు వస్తున్నారు, వాళ్ళు రావడం లేదు సార్ అంటే హెల్పింగ్ వర్బ్కి నెగిటివ్ ఫామ్ పెట్టండి. They are not coming now, they aren't coming now, వాళ్ళు ఇప్పుడు రావట్లేదు సార్. ఇది మనం గత క్లాస్లో నేర్చుకున్నాం. ఇప్పటి క్లాస్లో ఏం చేస్తున్నారంటే ప్రజెంట్ కంటిన్యూస్కు సంబంధించి ప్రశ్నించడం ఎట్లా, ప్రజెంట్ కంటిన్యూస్లో మనం ప్రశ్నించడం, ప్రశ్నని లేవనెత్తడం ఎట్లా, ప్రశ్నని ఫామ్ చేయడం ఎట్లా అనేది మనం తెలుసుకుందాం. అందుకే Present Continuous ప్రశ్నించడం, వాడు క్వశ్చనింగ్ ఇంట్రాగేటివ్ సెంటెన్స్ అంటారు. సపోజ్ ఈ సెంటెన్స్ ఉందనుకోండి, వారు వస్తున్నారు సార్ అంటే they are coming అన్న, వారు వస్తున్నారు సార్ అంటే they are coming అన్న. ఇప్పుడు దాన్ని క్వశ్చన్ చేయాలి, వారు వస్తున్నారా, వారు వస్తున్నారా, వారు వస్తున్నారా ఇప్పుడు అంటాం. వారు వస్తున్నారు అన్నప్పుడు ఏం లేదు, సబ్జెక్టు హెల్పింగ్ వర్బ్లు రెండు ప్లేస్లు మార్చుకుంటాయి. వారు వస్తున్నారు అంటే they are coming, వారు వస్తున్నారా అన్నప్పుడు ఆర్ ముందర పెట్టండి, are they coming. బాగా గమనించాలి, వారు వస్తున్నారు sir, are they coming now. ఎందుకు వస్తున్నారు సార్ ఇప్పుడు వాళ్ళు టైం అయిపోయిన తర్వాత ఎందుకు వస్తున్నారు? Why are they coming now, why are they coming now, ఎందుకు ఇప్పుడు వస్తున్నారు సార్? బాగా గమనించండి, వారు వస్తున్నారంటే they are coming అన్న, వారు వస్తున్నారా అంటే are they coming అన్న. ఇప్పుడు చూడండి, నేను టీచ్ చేస్తున్నాను, లేకపోతే నేను జోక్ వేస్తున్నా, I'm joking, don't worry, నేను జోక్ వేస్తున్నా, I'm joking now, నేను జోక్ చేస్తున్నా, I'm joking. ప్రశ్నించండి, నేను జోక్ చేస్తున్నానా, ఎక్స్క్యూజ్ మీ, నేను జోక్ చేస్తున్నానా నీతో, am I joking with you అన్నప్పుడు ఈ రెండు మార్చుకుంటున్నాయి కదా. I'm joking అంటే నేను జోక్ చేస్తున్నాను, నేను మీతో జోక్ చేస్తున్నాను అంటే am I joking with you. చాలా సీరియస్గా ఉంటుంది, చాలా సూపర్గా ఉంటుంది, వాడండి. Am I joking, excuse me, am I joking with you, why are you laughing, am I joking. ఇది క్లాస్లో మనం టీచర్, బేసిక్గా క్లాస్లో టీచర్ చెప్తుంటాడు, టీచర్ చెప్తుంటే ఎవరైనా పిల్లలు నవ్వినారనుకోండి, ఏం చెప్తుంది sir teacher, am I joking with you అన్న, నో సార్. మరి why are laughing అంటే, why are you laughing. బాగా చూడండి, వాళ్ళు నవ్వుతూ ఉన్నారు, వారు నవ్వుతూ ఉన్నారు, they are laughing, they are laughing now in the class. వారు నవ్వుతున్నారు అంటే they are laughing. Question చేయండి, are they laughing, వాళ్ళు నవ్వుతున్నారా, are they laughing, ఎందుకు నవ్వు, why are they laughing. Let us understand my dears, సబ్జెక్ట్ని హెల్పింగ్ వర్బ్ని రెండు ప్లేస్లు మారిస్తే క్వశ్చన్స్ ఫామ్ అవుతాయి.
She is coming అంటే ఆమె వస్తుంది. Is she coming? ఆమె వస్తుందా అంటే సబ్జెక్ట్ హెల్పింగ్ వర్బ్ మార్చాము, మనకు బాగా తెలుసు. ఇప్పుడు మనం ఏం చేస్తాం సార్ అంటే ఇంట్రాగేటివ్స్ అంటే వీటికి WH words add చేస్తాం. Let us understand. So నేను ఇప్పుడు చూడండి, నేను జీవితంతో ఫైట్ చేస్తున్నా అంటారు ఒకరు. ఏమంటారు? నేను జీవితంతో ఫైట్ చేస్తున్నా. బాగా చూడండి, నేను ఫైట్ చేస్తున్నా, నేను జీవితంతో పోరాడుతున్నా, నేను ఫైట్ చేస్తున్నా సార్ అన్నాడు. నేను ఫైట్ చేస్తున్నా అన్నాడు. ఏమన్నాడు? నేను ఫైట్ చేస్తున్నా అన్నాడు. మంచిది. I am fighting with life. I am fighting with life. నేను ఫైట్ చేస్తున్నానంటే I am fighting with life. దీన్ని పాజిటివ్ సెంటెన్స్ని నేను నెగిటివ్ చేస్తున్నాను, నేను ఫైట్ చేయట్లేదు sir. I am not fighting with life. బాగా గమనించండి, నేను చేస్తున్నా I'm fighting, నేను ఫైట్ చేస్తున్నానా? సారీ, నేను ఫైట్ చేస్తున్నా I'm fighting, నేను ఫైట్ చేయట్లేదు sir. I'm not fighting, I'm not fighting. ఇప్పుడు దాన్ని ఇంటరాగేటివ్ చేద్దాం. నేను ఫైట్ చేస్తున్నా I'm fighting కదా. ఇప్పుడు చూడండి, నేనేమైనా ఫైట్ చేస్తున్నానా లైఫ్తో? చాలా ఈజీగా పోతుంది కదా. ఫైట్ చేస్తున్నానా? చేస్తున్నాను అన్నప్పుడు ఈ రెండు ప్లేస్లు మార్చండి. Am I fighting? Excuse me, am I fighting with life right now? Am I fighting with life? నేను జీవితంతో పోరాడుతున్నానా? Exactly, you are fighting with life right now. నేను నేర్చుకుంటున్నాను సార్ బాగా. I'm learning a lot. బాగా గమనించండి, నేను నేర్చుకుంటున్నాను అంటే I'm learning. See my ideas, I'm learning the program now. నేను నేర్చుకుంటున్నాను, నీ గత క్లాస్లో చూసాం. ఇప్పుడు దాన్ని క్వశ్చన్ చేస్తున్నాను నేను. నేను నేర్చుకుంటున్నాను అంటే I am learning అన్నా. నేను నేర్చుకుంటున్నానా? ఎక్స్క్యూజ్ మీ, నేను నేర్చుకుంటున్నానా? బాగానే నేర్చుకుంటున్నానా? Am I learning well? Excuse me, am I learning well అన్నప్పుడు చూడండి, ఈ రెండు మారినాయి కదా. Am I learning well? బాగా నేర్చుకుంటున్నాను. Am I learning well my dears? Exactly. Let us understand. అతను చాలా బాగా నేర్చుకుంటాడు. He is learning well. ఆ అబ్బాయి చాలా బాగా మంచి పిల్లోడు సార్, చాలా బాగా నేర్చుకుంటున్నాడు. He is learning beautifully, he is learning a lot. బాగా నేర్చుకుంటున్నాడు. He is learning. Subject helping verb రెండు మార్చండి. అతను బాగా నేర్చుకుంటున్నాడా? Is he learning? Is he learning? ఎలా నేర్చుకుంటున్నాడు? How is he learning? బాగా గమనించండి, అతను నేర్చుకుంటున్నాడు అంటే he is learning. రెండు మార్చండి. Is he learning? బాగా నేర్చుకుంటున్నాడా? Is he learning well? ఎలా నేర్చుకుంటున్నాడు అంటే ఈ హౌ పెట్టండి. How is he learning my dears? How is he learning the program now? అతను మంచిగా జాబ్ చేస్తున్నాడు సార్, చాలా బాగా చేస్తున్నాడు. అతను అద్భుతమైన జాబ్ చేస్తున్నాడు. బాగా గమనించండి, అతను అద్భుతమైన జాబ్ చేస్తున్నాడు, బాగా పనిచేస్తున్నాడు. He is working well. He is working well. అతను బాగా పనిచేస్తున్నాడు అంటే he is working అన్న. ఇప్పుడు దాన్ని క్వశ్చన్ చేస్తున్నా, బాగా పనిచేస్తున్నాడు అబ్బాయి? Is he working well?
Is he, రెండు మార్చండి. Is he working well my dears? Is he working well? బాగా పనిచేస్తున్నాడు. Is he working? ఎలా పనిచేస్తున్నాడు? How is he working? ఎక్కడ పనిచేస్తున్నాడు అబ్బాయి ఇప్పుడు? Where is he working now? Where is he working now? So ఎక్కడ పనిచేస్తున్నాడు? Where is he working? ఎలా పనిచేస్తున్నాడు? How is he working? ఎందుకు పనిచేస్తున్నాడు? Why is he working there? ఎందుకు వాన్ దగ్గర పనిచేస్తున్నాడు? Why is he working under that guy? Because the guy is not good guy. Why is he working అంటూ. Let us understand. నేను టీచ్ చేస్తున్నాను, I'm teaching. నేను టీచ్ చేస్తున్నాను, I'm teaching. నేను టీచ్ చేస్తున్నా, am I teaching? Sorry, నేను టీచ్ చేస్తున్నా, I'm teaching కదా. నేను టీచ్ చేయట్లేదు, I'm not teaching.